కాశీబుగ్గ ఘటనకు కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమంటున్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఎండోమెంట్ దేవాలయమైనా ప్రైవేట్ దేవాలయమైనా భక్తుల రద్దీ కొద్దీ భద్రత కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వంపై లేదా అని ప్రశ్నించారు. కాశీబుగ్గ ఘటనలో మృతుల ఆత్మకు శాంతి చేకూరాలంటూ గుంటూరులో వైఎస్ఆర్సీపీ శ్రేణులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ గుంటూరు పట్టణ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో అంబటి రాంబాబు, నూరి ఫాతిమా మాట్లాడారు.
నిన్న శ్రీకాకుళం జిల్లాలో పలాస, కాశీబుగ్గ ఈ ప్రాంతంలో ఒక ప్రైవేటు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఏకాదశి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు రావడం, తొక్కిసలాట జరగటం, దానిలో 9 ప్రాణాలు పోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ సంఘటనకి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉన్నది. పంది కొవ్వు, పశువు కొవ్వు, మాంసం కొవ్వు కలిసి ఉంది అని చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ప్రచారం చేయటం, కేసులు పెట్టడం, ఇది ఎంత దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఇలాంటి పరిణామాల వల్లనే, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పాపాల వల్లనే ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయనేది మా అభిప్రాయం. దీన్ని ప్రజలు కూడా ఆలోచించవలసిందిగా నేను ఇవాళ కోరుతూ ఉన్నాను. దానికి నిరసనగా వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్ని ఏదైతే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడంలో విఫలమవుతాం బుద్ధి తెచ్చుకుని ఇలాంటి ప్రమాదాలు జరగకోకుండా తగు చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాం.
మన రాష్ట్రానికి నిజంగానే ఒక దరిద్రం పట్టుకున్నట్టుంది. ఎందుకంటే ఈ సంవత్సరంలోనే 2025 జనవరిలో ఏ విధంగా తిరుపతిలో జరిగిందో మనం చూస్తున్నాము. అలాగే సింహాచలంలో ఏప్రిల్లో జరిగింది. అలాగే ఇప్పుడు మరి నిన్న జరిగిన సంఘటన నిజంగానే బాధాకరం. ఆ కుటుంబాలకి నిజంగానే దేవుడు మనోధైర్యం ఇవ్వాలని, అలాగే వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని, ఎవరెవరు చనిపోయారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేర్లెస్నెస్ వల్ల ఎంతో మంది ప్రాణాలు, అంటే వివిధ దేంట్లో అంటే ప్రతి ఒక్క విభాగంలో కూడా, ఎందుకంటే రోగులు.